నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శుక్రవారం అమావాస్య అండి. అంటే వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా అమావాస్య తిథి అనేది చాలా శక్తివంతమైన రోజు అండి. అందువల్ల ఈ రోజులలో మనం ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది మనం రోజు కూడా అప్డేట్ చేస్తూనే ఉన్నాము. మీకు ఏదైతే కనుక ఈజీగా అనిపిస్తుందో, ఏదైతే మీరు చేయగలమో అని అనుకుంటున్నారో అలాంటి పరిహారాన్ని తప్పకుండా మిస్ అవ్వకుండా కనీసం ఒక్కటైనా సరే మీరు చేసుకోగలుగుతారు అన్న ఉద్దేశంతో మేము మనం వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చేసే వీడియో కూడా మీ అందరికీ నిజంగా ఒక కోటేశ్వర యోగం అనేది మొదలవడానికి కారణంగా మిగులుతుందండి. నిజంగా కోటేశ్వర్లు అవ్వాల్సిన అవసరం అనేది మాకు లేదక్క, మా కష్టాలు అనేవి తీరితే చాలు అని అనుకునే వాళ్ళందరికీ కూడా అసలు సమాధానం అనేది ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలియజేస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడే ఒక వీడియో అండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఈరోజు మనకి అమావాస్య అనేది తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మొదలైందండి. రేపు తెల్లవారుజామున ఐదు గంటల ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ అమావాస్య గడియలు అనేవి ఉన్నాయండి. నిజంగా అండి ఈ రోజు అంతా కూడా మనకి శక్తివంతమైన రోజే కదక్క. మనం ఎప్పుడైనా చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఇంకా అనేక రకాల పరిహారాలను మనం చూస్తూ ఉన్నాము. నిజంగా ఎప్పుడు కూడా మనం కల్లుప్పుతో చేసే పరిహారం అమావాస్య రోజున చాలా తప్పనిసరైన ఒక పరిహారం అని కూడా చెప్పవచ్చండి. ఒక దిష్టి తీయటానికి కానీ, నరదిష్టి పోవటానికి కానీ, లేదంటే డబ్బు బాగా కలిసి రావటానికి కానీ, దేనికైనా సరే ఈ కల్లుప్పుతో చేసే పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. అందువల్ల మీరు ఈరోజు రాత్రిలోపు మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే నిజంగా ఈ పరిహారం ఎందుకోసం అక్క, మనకి కోటేశ్వర యోగం అంటే ఏంటి, మాకు నిజంగా ఉన్న అప్పులన్నీ తీరిపోయి ఎలాంటి బాధలు లేకుండా మా హస్బెండ్కి జీతం అది పెరిగి చక్కగా మేము ఎలాంటి కష్టాలు లేకుండా ఖర్చులు తగ్గుతూ హ్యాపీగా ఉంటే చాలక్క అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఒక కోటేశ్వర యోగం మనకి అలా కలగాలి అని అంటే కనుక మనం ఇలాంటి స్థాయి నుంచి బయటికి రావాలండి. అంటే అప్పులన్నీ తీరిపోతాయి మనకి. చక్కగా మన హస్బెండ్కి కూడా, మీ హస్బెండ్కి కూడా పిల్లలకి పిల్లలకి కానీ ఎలాంటి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఎలాంటి మంచి ఉద్యోగం దొరకటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు చేయబోయే ఈ పరిహారం అనేది నిజంగా మనకి మన మనసులో నిజంగానే మనం కోటేశ్వర్లం, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి కష్టము లేదు, మేము హ్యాపీగా ఉన్నాము అని చెప్పి అనగలిగే చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంతకుముందు కూడా మనం చేసాము అక్క కల్లుపు జా కళ్ళుపు జాడీలో మనం చేయవలసిన పరిహారాలు ఎన్నో చేసాం. చాలామంది అక్క మా ఇంట్లో కళ్ళుపు జాడీ లేదు, మేము మామూలుగా గిన్నెలో ఒక గిన్నెలో కానీ ఒక కుండలో కానీ మేము పెట్టుకొని వాడుతూ ఉన్నాము కల్లుపుని, ఒక మూకిడి కానీ అలాంటిది వాడుతూ ఉన్నాము అని చెప్పి చాలామంది చెబుతున్నారండి. మీరు ఎలాంటి దాంట్లో వాడినా కూడా కల్లుప్పు అనేది ఇలాంటి ఒక జాడీతో మట్టి కుండలో వేసుకుంటే మంచిది. ఇప్పుడు రకరకాల జాడీలు వస్తున్నాయి, అలాంటి జాడీలో పింగాణి జాడీలో కూడా మీరు వాడుకోవచ్చు. ఇంకా ఈ పరిహారం చేయడానికి కల్లుప్పు జాడీ అనేది ఫస్ట్ మనం వంటగదిలో మన స్టవ్కు పక్కనే కుడి చేతి వైపున మనం పెట్టుకోవాలండి. పెట్టుకునేటప్పుడు కల్లుప్పు జాడీని అలాగే పక్క నేల మీద అలాగే అంటే ఆ స్టవ్కు పక్కన అలాగే పెట్టేయకూడదండి. ఒక కింద ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద మీరు ఈ కల్లుప్పు జాడీని పెట్టాలండి. ఎందువల్ల ప్లేట్ పెట్టాలి అని అంటే ఒకవేళ ఉప్పు అనేది మనం తీసేటప్పుడు కూరకు తీసి వాడుకునేటప్పుడు మనకి కింద పడుతుందేమో, ఆ కింద పడి చిందకూడదు, కిందంతా కూడా వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి అలా మనం కళ్ళ కింద ఒక ప్లేట్ పెట్టి చక్కగా కల్లుపు జాడీని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంటే అండి లక్ష్మీదేవిని మనం చాలా జాగ్రత్తగా ఎలా పడితే అలాగ కింద పడేసుకుంటూ చేస్తూ అలా నిర్లక్ష్యంగా వాడకుండా చక్కగా జాగ్రత్తగా నీట్గా ఉపయోగించుకుంటూ మనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఈ కల్లుపు జాడీ ఇలాగ మనం ఆల్రెడీ మీరు ఉపయోగిస్తున్న జాడీ అయినా పర్వాలేదు, లేదంటే కనుక మీ దగ్గర ఆల్రెడీ ఉపయోగిస్తున్న జాడీలోనే కల్లుపు ఉందక్క దాంట్లోనే ఈ పరిహారం చేసుకోవచ్చా అని అంటే చేసుకోవచ్చండి. అప్పుడు ఏం చేయాలి అని అంటే ఆ కల్లుపు జాడీలో ఉన్న ఆల్రెడీ ఉపయోగిస్తున్న జాడీని ఆ ఉప్పుని తీసేసి మీరు వేరే ప్లేట్లో వేసుకోండి. మీరు కొత్త కొత్త ప్యాకెట్ ఇంకొకటి ఉందక్క అని అనుకున్నప్పుడు ఆ ప్యాకెట్ని మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ప్యాకెట్ ఉప్పుని ఏం చేస్తారనంటే కల్లుప్పు జాడీలో పాత ఉప్పుని తీసేసి ఒకవేళ అదే ఉప్పు అయినా సరే మీరు జాడీలో ఒక ప్లేట్లో వేసుకొని మీరు వాష్ చేసుకోండి. ఈ జాడీని చక్కగా వాష్ చేసుకోండి. ఈరోజు రాత్రిలోపు వాష్ చేసుకొని మీరు అదే ఉప్పు ఉందక్క దాంట్లోనే మేము కంటిన్యూ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. లేదక్క మనం కొత్తగా మా దగ్గర ఇంకో కొత్త ప్యాకెట్ ఉందని అనుకున్న వాళ్ళు ఆ ప్యాకెట్ని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఏం చేయాలి అని అంటే అందుకోసం ఒక చిన్న బిర్యానీ ఆకును మనం తీసుకోవాలండి. ఒక బిర్యానీ ఆకు మన ఇంట్లో అందరికీ లభ్యంగా ఉంటుందండి. ఎందువల్ల అంటే మసాలాలకి అన్నిటికీ కూడా మనం బిర్యానీ ఆకును వాడుతూ ఉంటాం. అంతేకాకుండా బిర్యానీ ఆకుకి నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి చాలా శక్తి ఎక్కువ అండి. అంతేకాకుండా ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా ఉపయోగించుకోవాలండి ఈ బిర్యానీ ఆకుని. ఈ బిర్యానీ ఆకు మీద మనం ఏదైతే రాస్తామో, ఏదైతే అడుగుతామో అది ప్రపంచం మనకి ఖచ్చితంగా మన దగ్గరికి చేరుస్తుందండి. ఇంకా ఆ బిర్యానీ ఆకు మీద మనం ఏం రాయాలి అని అంటే మేము కోటేశ్వర్లము, మేము కోటేశ్వర్లము అని చెప్పి పాజిటివ్గా మన మనం మనం కోటేశ్వర్లు అని చెప్పేసి అనుకుంటే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, కోటేశ్వర్లు అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, మనం కోటేశ్వర్లమే అండి. కోటేశ్వర్లు అయినా కూడా ఈ పరిహారం చేయొచ్చు అనమాట.
ఎందువల్లంటే
అంటే అండి నిజంగా అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలని ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారంటండి. అందువల్ల ఈరోజు ఆ బిర్యానీ ఆకు మీద మేము కోటేశ్వర్లము అని చెప్పి మీరు ఒక రెడ్ కలర్ పెన్నుతో మీరు రాసుకోండి ఫ్రెండ్స్, బాల్ పెన్నుతో రాసుకోండి. రాసుకున్న తర్వాత ఆ ఖాళీ చేసిన జాడీ ఉంటుంది కదా, అప్పుడు అడుగున ఈ బిర్యానీ ఆకుని, రాసిన బిర్యానీ ఆకుని అడుగున పెట్టి దానితో పాటు ఆ బిర్యానీ ఆకుతో పాటు మీరు ఒకే ఒక యాలక్కాని ఒకే ఒక లవంగంని కూడా ఆ బిర్యానీ ఆకుతో పాటు జాడీలో వేయండి, అడుగున వేసేయండి. వేసి ఆ తర్వాత ఆ పైన మీరు కొత్తగా తీసుకొచ్చిన ఉప్పు అయినా సరే, ఆల్రెడీ ఉపయోగిస్తున్న ఉప్పు అయినా సరే ఆ బిర్యానీ ఆకు మీద పొయ్యాలండి. పోసేసి చక్కగా జాడీ నిండుగా వేసేస్తారా. వేసేసిన తర్వాత ఈరోజు అంతా కూడా అలాగే ఉంచేసారనుకోండి, నిజంగా చాలా బాగా కలిసి వచ్చే ఒక మంచి ఒక కల్లుప్పుని మన ఇంట్లో వాడితేనే ఎంతో బాగా మంచి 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 విషయాలు జరుగుతాయని చెబుతూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అలాంటిది మనం ఒక బిర్యానీ ఆకు మీద మనం కోటేశ్వర్లు అని చెప్పి పాజిటివ్గా ఎప్పుడైతే అనుకోవడం బిగించేస్తామో అప్పటి నుంచి నిజంగా మన కోటేశ్వర్లు అవ్వడానికి మంచి మంచి అవకాశాలని అమ్మవారు మనకు కల్పిస్తూ ఉంటారండి. అసలు ఊహించనంత విధంగా మనం పెద్దవాళ్ళని పెద్దవాళ్ళం అవ్వడానికి అంటే గొప్పవాళ్ళు అవ్వడానికి ఈ బిర్యానీ ఆకుతో చేసే పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మళ్ళీ అమావాస్య వరకు కూడా మీరు అలాగే ఉంచేసేయవచ్చు. బిర్యానీ ఆకు కానీ, ఒక ఆ లవంగం కానీ, దాంట్లో ఉండే ఒక యాలక్క కానీ ఏమీ అవ్వదండి, అలాగే ఉంచేసేయచ్చు. మీరు రాస్తారు కదా బిర్యానీ ఆకు మీద రాసినది లెటర్స్ని మీరు తిప్పి పెట్టుకోవాలన్నమాట. పైన బిర్యానీ ఆకు పైన ఈ ఉప్పుని పైన వేసేసేయాలి. ఆ లెటర్స్ అనేవి కింద రాసిన అక్షరాల మటుకు కింద జాడీ కంటేలాగా ఉండాలి. ఆ బిర్యానీ ఆకు పైన ఉప్పుని పోయాలన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా అద్భుతం అంటే అద్భుతం మీకు కలిసి వస్తుందండి. మీకే తెలుస్తుంది, అక్క మేము చేసాము ఈ పరిహారం చాలా బాగా కలిసి వచ్చిందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.